కేవలము ధర్మాన్ని మాత్రమే లోకంలో ఆవిష్కరించడానికి వచ్చినటువంటి అవతారం రామచంద్ర ప్రభువు యొక్క అవతారం. దశావతారములని మనకి ఉన్నాయి. వెంకటేశ్వరుణ్ణి పిలుస్తూ అంటారు, వేదోద్ధారణ మందరాభరణ వృద్ధి ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలి ప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అని. ఇందులో ఒకటి మత్స్యావతారం, కూర్మావతారం, ఇలా అనేకమైన అవతారాలు ఉన్నాయి. ఇన్ని అవతారాలలోనూ మీరు గమనిస్తే అంతర్లీనంగా ఒక లక్షణం కనపడుతుంది. ప్రధానంగా ఆ అవతారము యొక్క ప్రయోజనము ఏదో ఆ ప్రయోజనాన్ని నెరవేర్చడానికి వస్తుంది ఆ అవతారం. అవతారము అంటేనే క్రిందికి దిగి వచ్చుట. తార అంటే పైన ఉండడం, అవతార అంటే కిందికి రావడం. పరమేశ్వరుడు క్రిందికి దిగి వస్తే ఎందుకు దిగి వస్తాడు అంటే అవతారంగా లోకంలో ధర్మాన్ని నిలబెట్టడానికే వస్తాడు. అందుకే కృష్ణ భగవానుడిగా భగవద్గీత చెప్తే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ అంటాడు. ధర్మాన్ని స్థాపించడానికి మాత్రమే నేను అవతారాన్ని స్వీకరిస్తూ ఉంటాను. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను అంటాడు ఆయన. అటువంటి పరమేశ్వరుడు ధర్మ సంస్థాపనకు అంత పెద్ద పీట వేసినప్పటికీ దశావతారాల్లో మిగిలిన అవతారాలన్నీ ఒకెత్తు, ఒక్క రామచంద్రమూర్తి అవతారం ఒక్కటి ఒకెత్తు. ఎందుచేత అంటే అసలు ఆ అవతారం రావడానికి ప్రయోజనం ఏమిటి? ఆయన రావలసిన అవసరం ఎందుకు వచ్చింది? రావణ సంహారం చేయవలసి వచ్చింది కాబట్టి వచ్చాడు. రావణ సంహారం చేయడానికి వచ్చినటువంటి రాముడు రావణ సంహారం చేసేసిన తర్వాత అవతార పరిసమాప్తి చేసేయచ్చు. నువ్వు రావణ సంహారం చేసిన తరువాత కూడా ఈ భూమండలంలో ఉండు అని ఎవరైనా అడిగారా ఆయన్ని? పోనీ ఎవరో భక్తుడు అడిగాడండి, అందుకని ఆయన కోరిక మీదకి ఆయన ఉన్నాడు అందామా అంటే, మీరు శ్రీరామాయణాన్ని పరిశీలనం చేస్తే ఎక్కడా కూడా రాముణ్ణి ఎవ్వరూ అడగలేదు. అలా రాముణ్ణి అడగడం అంటే శ్రీ మహావిష్ణువుని అడగలేదు. విష్ణువు కనపడింది ఎప్పుడు అంటే దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి చేస్తున్నాడు. ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానతః అన్నాడు. మహానుభావుడైనటువంటి ఆ ఋష్యశృంగుడు దశరథ మహారాజు గారితో మాట్లాడుతూ అథర్వ శిరస్సు అనబడేటటువంటి వేదమునందున్న మంత్రములను అనుసంధానం చేసి నీ కోరిక తీరడానికి, నీకు కొడుకులు పుట్టడానికి నీతో ఒక ఇష్టి చేయిస్తున్నాను, సిద్ధం కమ్మన్నాడు.
హవిర్భాగములను అందుకోవడానికి దేవతలందరూ వచ్చి కూర్చున్నారు. సహజం చతుర్ముఖ బ్రహ్మగారు కూడా వచ్చారు. ఆయన పితామహుడు, సభకి ఆయన సృష్టిని చేసినవాడు కాబట్టి ఆయన సభకి ఆధ్యక్షమునందు ఉంటాడు, పెద్దవాడు కాబట్టి. ఆయన వచ్చాడు అంటే అందరూ లేచి నిలబడతారు, అది గౌరవం. కాబట్టి బ్రహ్మగారు అగ్రాసనమునందు కూర్చున్నాడు. దేవతలందరూ వాళ్ళకి కలిగినటువంటి కష్టాన్ని చెప్పుకున్నారు ఆయనతో. ఏమిటి అందరికీ ఆ రోజుల్లో ఉన్న కష్టం? రావణాసురుని యొక్క బాధ ఒక్కటే. అందరూ ఆయనతో చెప్తూ అన్నారు, నైనం సూర్య ప్రతిపతి వార్ష్వే వాతి న మారుత చలోర్మిమాలీతం దృష్ట్వా సముద్రోపి నకంపతే అన్నారు. కేవలం రావణాసురుడు తపస్సు చేసి బ్రహ్మగారిని మెప్పించి కోరికలను తీర్చుకోవడానికి కావలసినటువంటి శక్తిని పొంది భోగానుభవాన్ని మాత్రమే పొందినవాడు కాదు. ఈశ్వరుడు ఈ సృష్టి ఎలా ఉండాలని నియామకం చేశాడో తద్విరుద్ధంగా సృష్టిని మార్చాడు. నైనం సూర్య, ఆయన బయటికి వస్తే సూర్యుడు ప్రకాశించకూడదు. ప్రతిపతి వార్ష్వేన మారుత, గాలి గట్టిగా వీయకూడదు. చిలోర్మిమాలీతం దృష్ట్వా సముద్రోపి నకంపతే, ఆయన సముద్రపు ఒడ్డుకెళ్ళి నిలబడితే సముద్రంలో తరంగాలు రాకూడదు. అంటే ఇప్పుడు సృష్టికి వ్యతిరేకమైన శాసనం చేశాడు. దాని వలన మేమందరం బాధపడుతున్నాం. కాబట్టి ఇప్పుడు రావణ సంహారం ఎలా జరుగుతుంది అని అడిగారు వాళ్ళు బ్రహ్మగారు. బ్రహ్మగారు చాలా తమాషా అయిన మాట చెప్పాడు రామాయణంలో. ఆయన వీరి వలన చచ్చిపోతారు అని ఆయన అనలేదు. ఆయన అన్నాడు కాసేపు ఆలోచించి, ఆ నేనే వరాలు ఇచ్చాను, వాడు అవధ్యుడు, ఎవరి చేతిలోనూ చనిపోకూడదని కోరికలు కోరాడు. కానీ ఉత్తరాఖండలో విషయాన్ని నేను అనుసంధానం చేస్తున్నాను. ఉత్తరాఖండ బాలకాండలోంచి ఉత్తరాఖండలోకి వెళ్ళి మాట్లాడుతున్నాను. ఉత్తరాఖండలో అంటారు, రావణుడు తపస్సు చేసి నాకు వీళ్ల వల్ల మరణం ఉండకూడదు అని కోరాడు. చాలామంది పేర్లు చెప్పి ఏదో దేవయక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదుల పేర్లు చెప్పాడు. చెప్పి ఒక మాట అన్నాడు, తృణభూతహితామన్యే ప్రా ప్రాణినో మానుషాదయ అన్నాడు. నేను మనుష్యుల వలన మరణం ఉండకూడదని అడగను. ఎందుకు అడగనో తెలుసా? వాళ్ళంత పనికి మాలిన వాళ్ళు లోకంలో ఇంకొకళ్ళు లేరు. వాళ్ళ పేరెత్తి మళ్ళీ వరం కూడా ఏమిటి, అందుకని నేను అడగనన్నాడు. తృణభూతహితామన్యే, నేను వాళ్ళని ఒక తృణంగా భావిస్తున్నాను, గడ్డి పరక. వాళ్ళ చేతిలో మరణం రాకూడదని నేను అడగడం ఏమిటి, నేను అడగనన్నాడు అని బ్రహ్మగారు సభలో గుర్తు చేశాడు. మనుష్యుల చేతిలో నేను మరణించనని రావణుడు వరాన్ని కోరుకోలేదు, కాబట్టి మనుష్యుల చేతిలో మరణిస్తాడు. సభలో ఉన్న వాళ్ళందరూ మనుష్యులు కారా? అప్పుడు మనుష్యులే కాబట్టి వాళ్ళందరూ ఉత్సాహపడిపోయారు, మేము చంపేయించాం. నిజంగా రావణ సంహారం చేయడం సామాన్యమైన మనుష్యుడికి కుదురుతుందా? అంతటి తపశ్శక్తి సంపన్నుడు హనుమ అంతటి వారు సుందరకాండలో రావణాసురుణ్ణి చూస్తే అహో ధైర్య మహో సత్వ మహోద్యుతి అహో రక్షసరాజస్య సర్వలక్షణయుక్త తతాహ అన్నారు. ఏమి తేజస్సురా రోమకూపాల్లోంచి కొడుతోంది వీడి శరీరంలోంచి అన్నారు. ఎక్కడ మనుష్యులు తొందరబడిపోతారోనని మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి అవతారంగా రావడం కోసమని శ్రీ మహావిష్ణువు సభలోకి ప్రవేశించారు. ఏతస్మిన్నంతరే విష్ణురూపయాతో మహాద్యుతి శంఖచక్రగదాపాణి పీతవాసా జగత్పతి అన్నారు మహర్షి. శంఖచక్రగదాపద్మములను పట్టుకుని చతుర్బాహువులతో పీతాంబరంతో ఆయన సభలోకి వచ్చారు. అందరూ లేచారు, స్తోత్రం చేశారు. అప్పుడు ఆయన ప్రతిజ్ఞ చేశారు. ఎవ్వరూ ఆయన అడగలేదు. ఆయన అడిగింది ఒకటే, రావణ సంహారం చేయమని అడిగారు. ఆయన రావణ సంహారం చేసి అవతార పరిసమాప్తి చేసేస్తే చాలు తప్ప నువ్వు రావణ సంహారం చేసిన తరువాత కూడా ఈ లోకంలో ఉండు అని ఎవ్వరూ అనలేదు. అనకపోయినా ఆయన ఒక మాట అన్నారు. హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహన్ దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ అన్నారు. నేను రావణాసురుణ్ణి సంహరిస్తాను. ఎందుకు సంహరిస్తాను అంటే కారణం లేకుండా ఆయన సంహారం చేయడు. దేవర్షీణాం భయావహం, దేవర్షులైనటువంటి వారు పరమధర్మాత్మలు భక్తితత్పరులైనటువంటి వాళ్ళని హింసిస్తున్నాడు, అందుకు చంపేస్తాను. చంపిన తరువాత అవతార పరిసమాప్తి చేయను. ఒక వామనమూర్తి రాజ్యం పుచ్చుకున్న తర్వాత అవతార పరిసమాప్తి చేసినట్టు, మత్స్యమూర్తి సత్యవ్రతుడికి మోక్షాన్ని ఇచ్చే సత్యవ్రతుడికి ఆ కల్పాంతమునందు యథార్థ దర్శనం చేయించి బ్రహ్మజ్ఞానం ఇచ్చి ఉత్తర కల్పమునందు మనువుని చేసి అంతర్ధానమైనట్టు అలా నేను అవతార పరిసమాప్తి చెయ్యను. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ, పదకొండు వేల సంవత్సరములు ఈ భూమిని పరిపాలన చేస్తాను. ఒక మనుష్యుడు ఎలా బ్రతుకుతాడో అలాగే బ్రతుకుతాను. ఒక మనుష్యుడు ఎలా భార్యని స్వీకరిస్తాడో అలా స్వీకరిస్తాను. ఒక మనుష్యుడు కష్టం వచ్చినప్పుడు ఎలా ఏడుస్తాడో అలా ఏడుస్తాను. ఒక మనుష్యుడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తిస్తాను. ధర్మాన్ని పట్టుకున్న మనుష్యుడు యుగాలు దాటిపోయినా ఈశ్వరుడిగా నిలబడి ఎలా కీర్తి శిఖరాలను అధిరోహిస్తాడో నిరూపణం చేస్తానన్నాడు. అసలు మనుష్య జాతి యొక్క కీర్తిని నిలబెట్టిన అవతారం అంటూ ఏదైనా ఉంటే ఒక్క రామావతారమే. మిగిలిన ఏ అవతారం కూడా మనుష్య జాతి యొక్క కీర్తిని నిలబెట్టడానికి వచ్చిన అవతారాలు కావు. ఒక్క రామావతారం మాత్రం నరుడిగా వచ్చి నరుడిగా బ్రతికి నరుడిగా అవతార పరిసమాప్తి చేసి నరుడి యొక్క కీర్తిని నరుడి యొక్క వైభవాన్ని లోకానికి చాటి చెప్పింది.